Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, ఈరోజు అయితే నేను సముద్రం పొగర దగ్గర ఉన్నాను. మన అదిగోండి చూసారా, నా వేలు దగ్గర కనపడుతుంది చూసారా, ఎత్తులాగా చెట్లులాగా. అక్కడ మన ఊరు. అక్కడి నుంచి ఇంత దూరం సముద్రం ఏరు కలిసే ప్లేస్కి వచ్చామన్నమాట. ఇంకొద్దిగా ముందుకెళ్తే ఆ ప్లేస్కి చేరుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడికైతే ఫిష్ హంటింగ్కి వచ్చేసాను. సముద్రంలో కాదు ఫ్రెండ్, సముద్రం పొగర మీద పొంగినప్పుడు ఏట్లోకి వచ్చిన నీళ్లు కొన్ని ఇక్కడ ఆగుంటాయి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ, అక్కడ ఇప్పుడు ఫిష్ హంటింగ్ చేయబోతున్నాం. యాజ్ టీజ్గా ఆ రొయ్యలు, అలాగే ఒక చిన్న చేప ఒకటి తీసుకొచ్చాను, దాన్ని కూడా ట్రై చేద్దామని చెప్పేసి కట్ చేసేసి ముక్కలు ముక్కలుగా వేసి. ఇప్పుడైతే మనం ప్రస్తుతం సముద్రం ఏరు కలిసే పొగర దగ్గర ఉన్నాం. ఇంకా మన సామాగ్రి తీసుకొని వేటకి బయలుదేరదాం. టైం అయితే పదిన్నరకు అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడి నుంచి వేట సాగిస్తే కానీ చేప ఎప్పుడు పడుతుందో ఏమో తెలియదు. మీకు తెలిసిందేగా, ఫిష్ హంటింగ్కి వస్తే ఓపికగా ఉండాలి, ఖచ్చితంగా చేపలు పడతాయి. అటు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, మొన్న పోయిన దగ్గరికి పోవచ్చు, కానీ అక్కడంతా బురద మట్టి అనమాట. బురద మట్టి అంటే బంకమట్టి రోడ్డు, అసలు సైకిల్ వెళ్ళదు. మన చింటి అసలు మొన్న అలిసిపోయాడు పాపం ఆ సైడ్కి వెళ్ళి, మొత్తం బంకమట్టి అయిపోయి. ఇప్పుడైతే ఇదిగోండి మన సామాగ్రి ఇక్కడ ఉంది. ఆ సామాగ్రి తీసుకొని ఫిష్ హంటింగ్ బయలుదేరేద్దాం. వాటర్ అయితే పైకి ఎక్కినట్టున్నాయి. ఇక్కడ ఒకసారి చేప ఉందో లేదో చూసుకొని మళ్ళీ ఇక్కడి నుంచి కొద్దిగా ముందుకెళ్దాం. ప్రస్తుతం అయితే మనం వేటాడబోయే ప్లేస్ వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. మనం వచ్చిన రూట్ ఇది, సముద్రం ఒడ్డున. నీళ్ళేమో ఇక్కడ దాకా ఎక్కువ ఉన్నాయి. ప్రయత్నిద్దాం ఫ్రెండ్స్. సముద్రం కాడ ఒక్క చేప కూడా పడలేదు. తర్వాత మళ్ళీ మనం యథావిధిగా ఎక్కడైతే పడతామో ఆ చెక్కల డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. ఒకసారి చూపించమాట. ఇదిగోండి, ఇప్పుడు టైం అయితే పదకొండు అవుతుంది. స్టార్టింగ్ వచ్చి రొయ్య కుట్టేసాను చూడండి. మొన్న పడిన దాని మీద అంటే ఇంకొంచెం పెద్దది చూసారా, దాని మీద ఇంకొంచెం పెద్దది, అదే గురక. Happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో ఈ రోజు టేస్ట్ అదిరిపోద్ది. ఇప్పుడైతే దీన్ని తీసేసి మళ్ళీ ఇంకో కుట్టేద్దాం, ఎందుకంటే చేప పడే టైం ఇదే. ఓకే, ఫ్రెండ్స్ మళ్ళీ కూడా చేప పడింది. ఇదిగోండి. ఏ cool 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 cool. ఇది మూడోది, ఇది మూడోది ఫ్రెండ్స్. ఇంకొక కూర పెద్దది. ఇందాక దీని మీద కొద్దిగా చిన్నది పడింది, చూపిస్తాను నుండి. ఒట్టి గుర్రలే పడుతున్నాయి ఫ్రెండ్స్. నీళ్ళు పైకి ఎక్కుతున్నాయి ఇప్పుడు పొగరు. ఇదిగోండి, దీంట్లో ఆల్రెడీ ఇది తగలబడింది, ఇది ఫస్ట్ పడింది. Okay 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 cool cool cool.
Friends మళ్ళీ చేపలు పడ్డాయి. ఇదిగోండి నల్ల చుక్కల గురక చేప ఒకటి, అలాగే ఆరెంజ్ కలరు అలా ఆరెంజ్ కలరు గురక చేపలు రెండు. కాకపోతే కొంచెం పెద్దది, మొన్న తెచ్చాడు కదా, కాస్త పెద్దది ఫ్రెండ్స్ ఈ చేప.
ఇదిగో ఫ్రెండ్స్, ఆరెంజ్ చుక్కల చేప.
గురక.
ఆరెంజ్ కలరు గురక చేప కాస్త పెద్దది. ఈ చేపలు కుట్టేదానికి రొయ్యలు కొన్నాడు, అవి కూడా కాసిన మిగిలిన ఫ్రెండ్స్. ఇదిగో పొక్కు కూడా తీసేసుకొని పెట్టున్నాను. వీటిని అయితే ఫ్రై చేసేస్తాను. ఈ చేపలను సన్న ముక్కలు కోసేసి ఫ్రై చేసేసేద్దాం పుల్లగూరలో నంచుకోవడానికి.
ఫస్ట్ పెద్ద పెద్ద గురకే వస్తున్నాడు.
మొన్న చిన్నది, సరే పెద్దది జారిపోతున్నాయి. ఏ గురక చేపల పులుసు అయితే చూసాము, రుచి చూసాము ఎలా ఉంటుందని, కానీ ఫ్రై అయితే ఇంకా చూడలేదు ఫ్రెండ్స్. ఈరోజు చూసేస్తాము ఎట్లా ఉంటుందో టేస్ట్.
చైతు, మీ స్టైల్ పెడబాకు, ఆడబెట్టి ఆడబెట్టి.
ఫ్రెండ్స్, చేపల పులుసు సరిగ్గా పోనప్పుడు మీ ఇంట్లో ఈ విధంగా ఇటుకరాళ్ళు ఉన్నా లేదా గరుగ్గరుగ్గా ఏదన్నా రాయి ఉన్నా సరే దానికి వేసి ఆ పులుసు పోయేంతవరకు నీట్గా బాగా రుద్దండి.
డాడీ పుంజు ఉంటల్లా మూతిని పొడుస్తుంది వచ్చి, అది బతుకుందామని ఇటు చూస్తుంది.
చేప మూతిని పుల్లు చూడు,
ఫ్రెండ్స్, ఎప్పుడైనా మన మా మనకి ఫస్ట్ వచ్చిన ఆలోచన కరెక్ట్ ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అక్కడ చేపలు పడతా ఉంటే మళ్ళీ ఒక ఆయన వచ్చి ఇంకో దగ్గర భలే పడతాయి అక్కడికి వెళ్ళు అని చెప్పి అన్నాడు. అలా తిరగడమే సరిపోయింది టైం అంతా. లేదా ఫస్ట్ నాకు చేపలు పడ్డాయి చూసారా ఈ మూడు, అక్కడే నేను ఉండుంటే పోయి ఉండేది, ఇంకా చేపలు పడి ఉండేవి.
తోటి దీనికి ఎక్కువ ఉన్నాయి ఆరెంజ్ కలర్.
ఒకటి చిన్నది, రెండు పెద్దవి పడ్డాయి. ఈ రెండు ఈ రెండింటి మీద అది కూడా అది ఇంకా పెద్దది.
ఇదే ఇదే
సేమ్ ఇది ఇది ఒకటే.
దగ్గర దగ్గర ఒక కేజీ ఫ్రెండ్స్.
ఓకే, చేపలు ఫ్రై చేసుకుంటారంట. దాని తగ్గట్టు నేను బెండకాయ తీసుకుని బెండకాయ తీగూర చేయమని చెప్పాను. నిహారిక ఏం చేసిందంటే గోంగూర తెచ్చి గోంగూర ఫ్రెష్గా ఉందని చెప్పేసి పుల్లకూర చేసింది.
పొల్లు చూడు తల్లి,
పుల్లకూర అంటే అది పచ్చ టైప్లో చేసింది ఫ్రెండ్స్, అంటే పచ్చి పచ్చిగా
ఉడకపెట్టేసి టమోటా, ఎర్రగడ్డ, గోంగూర అన్నీ ఉడకబెట్టేసి
అట్లా. తర్వాత రోట్లు వేసుకొని దంచేసుకోవడమే. తిరగమో తిరగ తిరగబోసావా?
దంచేసుకొని తర్వాత వేసుకోవాలి.
తిరగమాత వేసుకుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఎన్ని మిరపకాయలు ఎక్కువ వేసింది, ఎన్ని మిరపకాయలు ఎక్కువ వేసింది అమ్మ. నువ్వు తినాలా?
తాలింపుకి ఎండుమిరగాయలు వేసాను బావా, అసలు భలే ఉంది.
రెండు చేపలు ఏమో ఒక రకం పడ్డాయి, ఒక చేప ఏమో ఇంకో రకంగా పడింది. వీటిలో ఇంకా ఎరుపు రంగులో ఉంటాయి ఫ్రెండ్స్ గురకలు, అవి ఇంకా టేస్ట్ ఉంటాయంట అవి.
మా పొల్లు చూడుమా.
సరే చూద్దాం, ట్రై చేద్దాం.
అద్దో తనుజ.
తనుజ పొద్దున్నే అంగడ పోయేసి రమ్మంటే సైకిల్ వేసుకోపోతా చైన్ తెంచుకొని వచ్చింది శివ టైప్లో. నాగార్జున గారు ఎలా తెంపారో అలా తెంపుకొని చేతిలో పట్టుకొని వచ్చింది. ఎక్కువ అవ్వలేదులే, ఆ బిట్టుకు ఒక పది రూపాయలు, చేసిన దానికి ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు తీసుకున్నాడు మెకానిక్ <laughs> డాక్టర్.
మాదేంది?
ఈ రొయ్యలు వచ్చేసి ఫ్రెండ్స్ మిగిలి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి తీసుకొచ్చాను. అవి కూడా దాంట్లో కలిపి ఫ్రై చేస్తాను నిహారిక.
డాడీ ఇటు పొల్లు చూడు డాడీ.
లేకపోతే మామూలుగా అయితే పాడైపోతాయి. నేను పోయి మార్కెట్లో తీసుకున్నప్పుడు కుట్లు కోసం అని చెప్పేసి బా బాగున్నాయి, ఇవి ఉంటాయేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. అట్లాగే కొద్దిగా మిగిలాయి, ఎందుకు పడేయటం, బాగాలేకపోతే పడేయచ్చు, బాగున్నాయి కాబట్టి తీసుకొచ్చేసాను వెనక్కి.
మా పొల్లు చూడు
పుల్లు ఓపెన్ చేయి నోరు.
డాడీ, పొల్లు చూడు.
చిన్న చిన్న పూలు బావా చూడు. ఉండమ్మా, చేలు పెట్టమాకు తల్లి.
చెప్పడం మర్చిపోయాను, సంచులు వేసేటప్పుడు సంచిని పట్టుకుంది చూడండి ఫ్రెండ్స్, పిరానాకున్నట్టున్నాయి.
చూడు
నాలుగు.
అట్టే ఉండు కొద్దిగా తిరుగు. చూడండి ఫ్రెండ్స్, ఇంకేమైనా ఉందా చేయబడితే? పిరానాకున్నట్టుంది నోరు. ఇవాళ నేను కోసి తినేస్తాం.
భయం వేస్తుంది దాన్ని చూస్తుంటే. రెండు కలిపి కాదు కానీ ఫ్రై బావా. రొయ్యలు ఏమంటే సపరేట్గా కొంచెం నూనె వేసి అల్లం పేస్ట్ చేసి చేసేస్తాను ఫ్రై. ఈ సపరేట్గా అంటే ఈ గుంజుతాయి కదా నూనె.
సరే సరే ఫ్రెండ్స్, చేపలు అయితే నీట్గా మనకి కావాల్సిన సైజులో ముక్కలు కోసేసింది నిహారిక. ఇప్పుడు అందులో యాజ్ టీజ్గా పసుపు, అలాగే సాల్టు, ముక్కలు సరిపోయేంత, మరీ ఎక్కువ కాదు ఫ్రెండ్స్, కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, ఏది ఎక్కువ కాకుండా చూసుకోండి.
తక్కువైనా పర్లేదు.
అలాగే కారం, ఎందుకంటే ఏదన్నా ఎక్కువైనా కూడా తినేదానికి ఇబ్బంది అయిపోద్ది, తక్కువైనా సర్దుకోవచ్చు కానీ ఎక్కువైందంటే చాలా ప్రాబ్లం అవుద్ది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాం. ఏంట్రా రాము,
అల్లం పేస్టు స్పూన్ కంటే తక్కువ, అర టీ స్పూన్.
ఏ ఈ చేప కోసేదానికి అంత కష్టమైందా?
అమ్మో తొల్లు, అసలు పెళ్ళైన కాంచి చేపలు చేస్తున్నాను, తింటున్నాము, సరిపోతుంది బావా. ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు అంత కష్టం కాలేదు నాకు చేప కట్ చేస్తుంటే. అసలు ఎంత గట్టిగా ఉందంటే మొక్క కట్ చేస్తుంటే అమ్మో తొల్లు బాధేసేసింది నాకు. ఏంది దవడ? మామూలుగా చేపలు కట్ చేసిన తర్వాత చేతులు తిట్ట అనేస్తే దవడ వచ్చేసింది ఫ్రెండ్స్, రెడ్గా ఉంటుంది కదా. ఆ దవడ దీనికి ఎట్టుందంటే పొల్లు పొల్లుగా బరక బరకగా ఉంది.
అందుకే దాన్ని సముద్రం గురక అంటారు.
ఇటు తీస్తున్నా కూడా గుచ్చుకుంటా బరక బరకగా ఉంది, అసలు రావట్లా, గట్టిగా ఉంది. దీని పేగు కూడా గట్టిగా ఉంది అసలు. మళ్ళీ గుండెకాయ ఉంది, కోడుకున్నట్టు గుండెకాయ ఉంది.
ఏది ఉంది దాంట్లో?
అన్నీ తీసి తీసేసా, అన్నీ తీసేసా, చూసా.
ఓ పారేసా. ఓకే ఓకే ఓకే.
చచ్చి అసలు కట్ చేస్తుంటే చెదిరిపోవటం కానీ ముక్క నీట్గా వస్తుంది. ఆ పేగు కూడా బరక బరక గట్టిగా ఉంది. తనుజ కూడా చూసింది.
అందుకే గురక అంటారు దాన్ని. ఇది చాలామంది ఏంటంటే తినకూడదేమో అని చెప్పి తినరు ఫ్రెండ్స్. మీకు మటుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మార్కెట్లో కానీ ఈ గురక చేప ఉంటే ఒక్కసారి మీరు తీసుకొచ్చి వండుకొని తిని చూడండి. వాళ్ళే అమ్మేటోళ్ళని అడగండి, ఎందుకంటే వాళ్ళకి తెలుసు దాని టేస్టు అంత బాగుంటుంది అనమాట.
చూడు ఇక్కడ కట్ చేశాను నేను, ఎంత కష్టం వేసింది తెలుసా ఇట్లా కట్ చేసేసరికి నాకు.
అదే నేరుగా నాతో అంటుంటే నేను అసలు ఎంత కష్టపడలేదు చేపలు కూర వండేదానికి కానీ, లేదా అది కట్ చేసేదానికి కానీ, ఏందబ్బా ఇట్లా చెప్తుంది అనుకున్నాను అనుకుంటున్నాను నేను. సరే తనే కదా చేసేది ఆ వర్క్
డాడీ
తలకాయ కూడా పడేయద్దు ఫ్రెండ్స్, కళ్ళు అవి తీసేసుకొని తలకాయతో సహా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది.
అంతా.
ఎందుకు వెయిట్ చేయాలి, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడైతే
డాడీ వాసన భలే వస్తుంది.
ఇప్పుడైతే కారం, పసుపు, ఈ అల్లం పేస్టు అదంతా కలిసిపోయే విధంగా ఆ ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేద్దాం.
బావా ఇటు చూడు ఒకసారి, తనుజమ్మ బియ్యం తీసేసి అది వచ్చేసింది రొయ్యలకి.
ఓ పేగు తీసేసావా? చాలా చాలా ఉన్నాయా. సరే వీటికి కూడా కొద్దిగా పసుపు వేసి కారం వేసేసి
కారం పచ్చిమిర్చి వేస్తాను, ఒక ఎర్రగడ్డ వేస్తాను, సన్న కట్ చేసి ఫ్రై చేసేసుకున్నాను.
ఇంకా డాడీ తీసేసా.
తనుజని అడుగు, నా మాట అబద్ధం అయితే చెప్పిద్ది నీకు.
బాగా కలిపేసుకొని బాగా మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ ఆ ముక్కలకు పడితే ఇంకా టేస్ట్ డబుల్ అవుద్ది అనమాట. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, పులుసులు అయితే మటుకు దీని టేస్ట్ ఎలా ఉందంటే పొట్టేలు మాంసాన్ని బాగా ఉడకబెట్టి తింటే ఎలా ఉంటుందో అలా ఉంది. మీకు మటుకు దగ్గరలో కనిపిస్తే మటుకు ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ టేస్ట్ మటుకు మిస్ అవ్వద్దు.
ఎప్పుడు చేపల ఫ్రైకి నేను అల్లం పేస్ట్ వేయలేదు, కాకపోతే ఈ చేప మట్టుకి ఈ చేపకి కాస్త అర టీ స్పూను అల్లం పేస్ట్ వేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది, అల్లం పేస్ట్ వేస్తే బాగుంటుంది. మొన్న తినింది మనం పులుసు ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రై చేస్తుంది. ఆ ఫ్రై టేస్ట్ కూడా ఎలా ఉందనేది మేము తినేసి చెప్తాం మీకు. ఎవరా మీ పక్కన?
ఏయ్
యువరాణి.
ఇంకొక యువరాణి కొంచెం
చిన్నారి పెళ్లి కూతురు
అదా ఇంకొక యువరాణి
ఉండు బావా.
దేవుడు పెడుతుంది.
చైతన్య వాళ్ళ యువరాణి.
జడ చూసే బావా,
కళ్ళేరా మొత్తం బ్లాక్గా ఉన్నాయి.
కళ్ళు మళ్ళీ తీసేసింది బావా చైతన్య.
కళ్ళేవు.
వాళ్ళు జడ చూసే బావా.
బాగుంది జడ. బో సైడ్కి వేసుకుందా చైతన్య అయితే దేవుడు పెడుతుంది ఫ్రెండ్స్. సరే ఇది బాగా కలిపేసి ముందు ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి, అరగంట దాటిపోయింది. చూడండి ముక్కలు ఎట్లా నవనవలాడుతున్నాయో. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కింది. ఒక్కో ముక్క ఒక్కో ముక్క అందరూ వేసుకుందాం. తిని చూడాలి ఈ ఫ్రై ఎలా ఉంటుందో. ఒక్కో చేపకి ఒక్కో టేస్ట్. ఎట్టయినా మనం పట్టుకొచ్చి ఫ్రై చేసుకున్న కూర చేసుకున్న టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. కొనుక్కొని తినేది ఒక లెవెల్లో ఉంటుంది.
బావా
ఒక రెండు వారాల నుంచి ఎందుకంటే నిహారిక ఇల్లు బావా నువ్వే పట్టుకోరా అని చెప్పి అంటుందంటే, ఒక రెండు సార్లు నేను మార్కెట్ నుంచి చేపలు తెచ్చాను ఫ్రెండ్స్. అవి చేదుగా ఉంటున్నాయి వండుకున్న తర్వాత. మరి ఎందువల్ల చేదు అవుతున్నాయో, అవి నైట్ బట్టి పెట్టి తర్వాత అమ్మేటివా అని అర్థం కాలేదు. తర్వాత ఇంటికాడికి ఒకసారి ఒక ఆమె చేపలు తీసుకొస్తే ఆంధ్ర కూడా తీసుకున్నాం, సేమ్ అదే చేదుగా ఉంది. ఇవేంటంటే మనం మన చేతులతో మనం పట్టుకొని వచ్చి మనకు తెలుసు కదా ఇవి ఎంతసేపు వాటిని స్టాక్ చేసిన ఏంటంటే మనకు తెలుసు కాబట్టి, మనం ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి బాగుంది టేస్ట్ అని నేను అనుకుంటున్నాను. కానీ ఈ చేప ఎప్పుడు తినలేదు కాబట్టి ఈ చేప టేస్ట్ మటుకు వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. మీకు అట్లా చేదు కలిగి ఉంటే మటుకు ఒకసారి మీరు కామెంట్లో నాకు కూడా తెలియపరచండి ఒకసారి, మీకు అదే పరిస్థితి ఎదురైందా ఏంటి అనేది. ఇప్పుడైతే చేపలు ఏగుతా ఉన్నాయి. ఇవి ఎందుకు?
పొయ్యిలోకి
ఆహా
టేస్ట్ ఎందుకో తెలుసా బావా? నువ్వు ఈ చేప పట్టేదానికి ఎంత కష్టపడి ఉంటావో ఆ టేస్ట్ కూడా అంతకన్నా రెట్టింపు ఉంటుంది.
లేదు లేదు, చేప వేరే గురక కదా అది. ఇప్పుడు సావడాలు తిన్నాం, అవి ఒక ఒక భలే టేస్ట్ అవి కూడా. పచ్చి తిన్నాం, ఎండి తిన్నాం. అదేవిధంగా ఇవి మెత్తాలు, పచ్చి మెత్తాలు తినలే ఇంకా మనం కదా, అవి దొరకలా.
పిల్ల
ఇంకేం తినున్నాం, మొయ్యి చేప తినున్నాం,
చాలా గంటలు తినున్నాం.
కానగంతలు తినున్నాం,
నల్ల నల్ల సందవాలు, మళ్ళీ ఏంటిది కాగెండి, కాగెండి
అవి తిన్నాం, మామూలు బొచ్చి గిండి అని తిన్నాం. కానీ వీటన్నిటి మీద టేస్ట్ మటుకు వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది పులుసులో ఈరోజు ఫ్రై తిని ఎలా ఉందని చెప్తాను మీకు.
ఫ్రై వృత్తి.
అవును, అదే కూరలో తిన్నాము, పుల్లకూరలో నంచుకొని తిన్నాము.
అసలు మధ్యాహ్నం నువ్వు వెళ్ళావు కదా డాడీ చేపలు పట్టేదానికి ఎప్పుడు పొద్దున. మేము మధ్యాహ్నం అది తిన్నాం డాడీ, ఎన్ని మిరపకాయలు వేసింది. మేము తినమని చెప్పి ఏరు పక్కన పెట్టేస్తాను, కొన్ని వేసింది, రెండే రెండో ఐదో ఎన్నో వేసింది. ఇంచేసి
ఐదు మిరపకాయలు వేసాను బావా. మీరు తినరు కదా ఎండు మిరపకాయని. సప్ప సప్ప తినేసింది తనుజ ఎండు మిరపకాయ. అసలు తింటుంటే ఎట్టుంది తెలుసా?
ఐదు ఆరు తినేసా తెలుసా.
ఏదే చూపి కూర
తర్వాత మళ్ళీ ఏంచి ఎన్ని చాలా ఏంచింది డాడీ, మళ్ళీ పదో ఎన్నో ఏంచింది.
చిన్నగా చెప్తా.
అవి కూడా సగం అయిపోయినాయి, ఇంకా సగం ఉన్నాయి.
ఏంచి మళ్ళీ దాంట్లో వేసిందా?
ముందు వేసిన ఏమంటే తినేసాం, నేనే సపసప తినేసా ఆరు ఐదు.
డాడీ
ఈ ఎనిమిది రూపాయలు మళ్ళీ ఏం చేసామంట కదా దాంట్లో
అవి కూడా సరిపోలేదు, ఇంకా అవి ఉన్నాయి.
చూద్దాం.
భలే వాసన.
దీంట్లో మిక్సింగ్ ఈరోజు లంచింగ్ ఇది అనమాట.
అసలు పుల్లగూర చేస్తున్నానని తనకు తెలియదు.
దీన్ని వైట్గా ఊరుతుందా కండ
అది ఉందగా నూనె.
ఉంది ఆగని.
ఈ చేప ఎప్పుడు ఫ్రై చేయలేదు బావా, కొత్తగా ఉంది.
అదే అదే కదా నేను చెప్తున్నది, అదే కదా నేను చెప్తున్నది. ఫ్రెండ్స్
కాలుతుంది రే, కాలుతుంది రే,
ఫ్రై అయితే అయిపోయింది.
బాగా.
ముక్కలేం బాగా వచ్చినాయి. నిహారిక ఏమన్నా చెదరడం కానీ ఏమన్నా అతుక్కుంటుంది కదా పెనుకి?
ఏం లేదు బావా. అతుక్కుంటుంది పెనుంకి.
ఓకే, ఓ అతుక్కుంటుంది కదా.
అయితే ఒకటి ఆయిల్ బాగా లాగుతుంది.
అవునా,
డాడీ ఒక చేప
టేస్ట్ చేద్దాం అమ్మా. టైం అయితే ఏడున్నర అవుతుంది ఫ్రెండ్స్. పిల్లలు ఆగ ఆకలికి ఆగలేకపోతున్నారు. ఈ ఫ్రై చేసిన దాకా నిహారిక ఇప్పుడే టేస్ట్ చేసేస్తాము, ఎలా ఉందో చెప్పేస్తాం మీకు. వేగాల్సినవి ఇవి ఉన్నాయి.
ఏవి నాక వేస్తా. తలకాయలు కావాలన్నాయి చాలు.
నేను తోక తినేస్తాను.
నిహారిక
బావా
తోక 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 తోక.
నీ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఏందమ్మా అన్నంలో వేసుకుందులే, టేస్ట్ చూద్దాం. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేద్దాం.
తల్లి బోలో తిందు. భలే కాదు బావా.
ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది ఫ్రెండ్స్ ఈ చేప. ఇంకోటి కళాయికి అతుక్కుంటుంది.
చూడండి ఉందమ్మా
ముళ్ళు ఉన్నారా?
మా నవ్వులండి
ఒకే ముళ్ళు ఫ్రెండ్స్, సైడ్ ముళ్ళు కూడా లేవు. టేస్ట్ ఎలా ఉందిరా?
ఫ్రైకి భలే ఉంది,
చిన్నగా చిన్నగా తిన్నా, కాలుతుంది ఎట్లా
భలే ఉంది డాడీ, సూపర్ ఉంది.
ఫ్రై.
బావా. నీకు జ
పిల్లలు బాగుందన్నారంటే వేరే లెవెల్లో ఉన్నారు నాకు తెలిసి.
నీకు జలుబు మొత్తం తగ్గిపోద్ది.
బాగుందా?
ఓయ్ పగల మాకు నానేలా.
టేస్ట్ డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్.
కొత్తగా ఉంది.
మన పులుసులో తిన్నప్పుడు ఒక టేస్ట్, ఇప్పుడు ఫ్రైలో తింటుంటే ఈ ఉప్పు కారానికి టేస్ట్ ఇంకో లెవెల్లో ఉంది.
ముళ్ళు
పెట్టదు.
కాదునా
ముళ్ళు ఉంటే చిన్నగా నవ్వులా
మా తొందర ఏమి లేదు.
ఎట్లా ఉంటుంది అయ్యా?
బాగుంది. బా
నాకు అసలు ముల్లే కనపడలా, ముళ్ళు లానే ఉంది.
నాకు ముళ్ళు ఉంది,
చిన్నగా నవ్వు ఉంది. వేరే లెవెల్ ఫ్రెండ్స్. మామూలుగా ఫ్రై ఏదైనా సరే బాగుంటుంది. చేప చెదిరిపోద్దాం అనుకున్నాను నేను, లేదు ముక్కలు బాగా వస్తున్నాయి. కాకపోతే అతుక్కుంటున్నాయి కళాయికి. చిన్నగా తీసుకొని మళ్ళీ తిరిగేసుకొని ఫ్రై చేసుకుని తినండి. ఫ్రై కానీ పులుసు కానీ గురక చేప సూపర్ టేస్ట్.
టేస్ట్గా ఉంటుంది. కాకపోతే ఆయిల్ మటుకి ఫుల్గా లాగుతుంది.
ఆయిల్ ఎక్కువ లాగుతుందంట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే. ఇంకో రోజు ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends. Bye friends. Bye friends.
ఇప్పుడు ముళ్ళు కూడా తినేస్తున్నారు బావా.
ముళ్ళు గుచ్చుకుంటుంది.
చిన్నగా.
Bye friends.
Bye friends.